నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 23rd October 2025, గురువారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న. ఈరోజు ఉదయమే ఢిల్లీ వచ్చిన సార్. 4-5 రోజులు ఉంటా. ఎవరికన్నా వెహికల్స్ అవసరం ఉంటే కాల్ చేయరి. ఎవరన్నా మనోళ్ళు ఇక్కడికి వెళ్ళి జగిత్యాల వరకు పోయేటోళ్ళు ఉంటే కూడా ఎప్పుడు మన బండ్లు పోతాయి రెగ్యులర్గా. రేపు డ్రైవర్లు వస్తారు. ఏదైనా బండి ఈ లోపు నేను తీసుకుంటా, లెక్కించి పంపిస్తా. ఇక బండి విషయానికి వస్తే మారుతీ స్విఫ్ట్ VDi automatic డీజిల్ బండి, టైప్ 3, 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్, ఢిల్లీలో 2028 వరకు లైఫ్ ఉంటుంది. మన దగ్గర 33 వరకు లైఫ్ ఉంటుంది. ఫస్ట్ ఓనర్, కేవలం 41,000 మాత్రమే తిరిగింది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు 20% ఉన్నాయి, స్టెప్ని 0% ఉంది. లోపల కస్టమర్ కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ తీసి డిక్కీలో పెట్టి ఆండ్రాయిడ్ వేయించుకున్నాడు. Four power windows, power steering, ABS, two air bags వస్తాయి. రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా ఉంది. ఆటో గేరు, డీజిల్ బండి, టైప్ 3, టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. కేవలం 41,000 మాత్రమే తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. ఫస్ట్ ఓనర్ బండి, టమాటా రెడ్ కలర్, ఢిల్లీ నంబర్, NOC, invoice అన్నస్తే. ఈ బండికి మన దగ్గర పేపర్లకు 70,000, 80,000 దాకా ఖర్చు వస్తుంది. ఈ బండ్లు డీజిల్ బ్యాన్ అయినాయి. ఇప్పుడు అన్ని పెట్రోల్, సిఎన్జి, ఎల్పిజి, సిఎన్జి బండ్లు వస్తున్నాయి. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. డీజిల్ బండి, లీటర్కి 20 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఆటో గేరు. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్. మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మళ్ళీ నేను లక్ష కడతా, 2 లక్షలు కడతా, లోన్ ఎంత ఇస్తావు అని అడగకూరి. ఇక్కడ లోన్ రాదు. ఫుల్ పైసలు ఇచ్చి వీళ్ళు బండి ఇస్తారు. మన దగ్గరికి వచ్చినాక నెంబర్ చేంజ్ అయినాక లోన్ పెట్టుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి మాత్రం 25,000 అవుతాయి. మీరు వచ్చి కొండ పోతా అంటే రండి సార్, ఇక్కడనే మీకు అప్పచెప్తా, మీరే బండి నడుపుకొని పోవచ్చు. మారుతీ స్విఫ్ట్ VDi automatic డీజిల్ బండి సార్. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు ఎక్కడ పాన పెట్టలేరు బండికి. లెఫ్ట్ సైడ్ చిన్నగా డోర్లకు డెంట్ ఉంది తప్ప మిగతా అంత ఒరిజినల్. అడ్డపట్టి ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay, లోపల ABS ఉంది. బానట్ ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే, షోరూమ్కి ఇప్పటివరకు పాన పెట్టలేరు. Right side apron original, right side chassis number genuine ఉంది. ఫెండర్లకు కూడా పాన పెట్టలే. Right side chassis genuine, timing chain company ఉంది. ఇంజన్ సీల్ ఉంది సార్, గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది. మారుతీ స్విఫ్ట్ VDI 2018 manufacturing, 18 registration, Delhi number, NOC, invoice అన్నీ వస్తాయి. ఫస్ట్ ఓనర్ బండి, కేవలం 41,000 మాత్రమే తిరిగింది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు 20% లోపే ఉన్నాయి, స్టెప్నీతో సహా. రెండు టైర్లు వేసుకోవాలి. సెకండ్ డోర్కు ఇక్కడ చిన్న డెంట్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ ఫస్ట్ డోర్కు చిన్న డెంట్ ఉంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇంటీరియర్, సీట్ కవర్లు షోరూమ్ నుంచి ఎట్లా వచ్చినాయి అట్లనే ఉన్నాయి. కస్టమర్ కింద ఫ్లోర్ మ్యాటింగ్ వేయించుకున్నాడు. 18 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్, కస్టమర్ ధర 5,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండికి ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ వస్తుంది నెంబర్ చేంజ్ అయినాక. అప్పటిదాకా లోన్ రాదు. ఇది షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ సార్. ఇది తీసేసి ఆండ్రాయిడ్ పెట్టించుకున్నాడు. Dicky door original.
Dickey glass original, direct party బండి సార్ ఇది, ఇప్పుడే అమ్మకానికి వచ్చింది. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. సారీ, డిక్కీ లోపల డ్యామేజ్ ఉంది, ఇక్కడ డెంట్ ఉంది, వెనకాలకి వెళ్ళి ఏమో గుద్దినట్టుంది, సొట్ట పడ్డది, చేపియలే. అంటే ఈ బంపర్ రీప్లేస్ అయి ఉంటుంది 100%. ఈ టైల్ ల్యాంప్ కూడా చేంజ్ అయినట్టుంది, కానీ పాన పెట్టిరు, మరి చేంజ్ అయింది అయితే. బంపర్ అయితే షోరూమ్ది కాదు. ఈ బంపర్ క్రాక్ ఉంది, బంపర్ వెనకాల రీప్లేస్ అయింది. డిక్కీ డోర్కి ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్, ఇదైతే ఒరిజినల్. డిక్కీ డోర్కి ఎక్కడ పాన పెట్టలే. డిక్కీ గ్లాస్ కూడా జెన్యున్ ఉంది. ఎస్ సింబల్ మిస్ అయింది. కస్టమర్ ధర 5,50,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి, ఎలాంటి లోన్ రాదు. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్, కేవలం 40,988 కిలోమీటర్ తిరిగింది. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, auto gear, normal AC, touch screen, Android music system ఉంది. కస్టమర్ ధర 5,50,000, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. బంపర్ లీస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.